Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. ఇర్మియా గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనము. యిర్మీయా ప్రవక్త కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సార మీద పనిచేయుచుండెను. జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విరిగిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని తనకు యుక్తమైనట్లుగా దానితో మరొక కుండను ఆ కుమ్మరి తయారు చేశాడు. అంతట యెహోవా వాక్కు యిర్మీయాతో ఇలాగు సెలవిచ్చెను: ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్లు నేను మీకు చేయలేనా? జిగటమన్ను కుమ్మరి వాని చేతిలో ఉన్నది, మీరు నా చేతిలో ఉన్నారు. విరిగిన జిగటమన్ను తన చేతిలో ఉన్నందున కుమ్మరి విసిరివేయక మరొక రకమైన పాత్రను తయారు చేయాలని ఎలా ఆశిస్తున్నాడో అంతకంటే మరి ఎక్కువగా నేను మీకు చేస్తాను. అయితే మీరు నా మాటకు లోబడి నా ఆజ్ఞలను, నా కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. సౌలు అనే యవనస్తుడు సకల శాస్త్రముల యందు ప్రావీణ్యుడు. తన పితరుల దేవుణ్ణి ఆరాధించే భక్తి విషయంలో ఇతనితో సమానులెవరూ లేరు. భక్తి చేస్తున్నానని అనుకుంటున్నాడు, కానీ అతని భక్తి శక్తితో కూడినది కాదని అతనికి తెలియదు. ఒకరోజు యేసయ్య బిడ్డలను హింసించి ఖైదీలు చేయాలని దమస్కు మార్గంలో వెళ్ళుచుండగా ప్రకాశమయమైన వెలుగును చూశాడు. సౌలా, నీవెలా నన్ను హింసించుచున్నావు అని పలికిన యేసయ్య స్వరాన్ని కూడా విన్నాడు. చూపు కోల్పోయిన సౌలు యేసయ్య మాటకి లోబడి ఆ పట్టణములోనే నిలిచి ఉన్నాడు. అంతటా దేవుడు అననీయ అనే దైవజనుడిని సౌలు దగ్గరికి పంపాడు. అతడు చేతులుంచి ప్రార్థించగా సౌలు కనుల నుండి పొరల వంటివి రాలాయి. సౌలు లేచి బాప్తిసము పొంది పౌలుగా మారాడు. సౌలు అనే పాత్ర దేవుని చేతిలోనే విరిగిపోయింది కనుక అది పౌలు అనే యోగ్యమైన పాత్రగా మార్చబడింది. యేసయ్య స్వరాన్ని వినిన పౌలు ఆయన ఆజ్ఞలకు లోబడ్డాడు. మంచి పాత్రగా రూపించబడ్డాడు. యేసయ్య మంచి కుమ్మరి. ఆయన నమ్మిన వారు ఇరుకులలో, ఇబ్బందులలో, పరిస్థితుల ప్రభావం బట్టి యేసయ్య చేతిలోనే విరిగిన ఎడల వారిని తనకిష్టమైన పాత్రగా చేస్తాడు. మరి మనము ఆయన యుక్తమైన పాత్రగా మార్చబడుటకు సిద్ధముగా ఉన్నామా? ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.